బెల్లంపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మంచిర్యాల జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి కటకం అంజయ్య కళాశాల సిబ్బందితో కలిసి కళాశాల ప్రవేశాల గోడపత్రికను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ 2025 ఇంటర్ ఫలితాలలో కళాశాల విద్యార్థులు సత్తా చాటారన్నారు. జూలై మొదటి వారం నుంచి ప్రతి తరగతి గదులలో సీసీ కెమెరాల పర్యవేక్షణలో విద్యార్థులకు బోధన అందిస్తామన్నారు. ప్రభుత్వ కళాశాలలో చేరి నాణ్యమైన విద్యను పొందాలని విద్యార్థులను కోరారు.
నుండి ఒక డిఐఓగా జీజేసీ బెల్లంపల్లికి రావడం జరిగింది. అది రెగ్యులర్ విజిట్స్లో భాగంగా కళాశాలకు రావడం, ఇక్కడ స్టాఫ్ మీటింగ్ ఏర్పాటు చేయడం, ఈ సంవత్సరము ఉండబోయే మార్పుల్ని బోర్డు నుంచి ఎప్పటికప్పుడు వస్తున్న సూచనల్ని లెక్చరర్స్కి, ప్రిన్సిపల్ గారికి చేరవేయడం జరిగింది. పిల్లలందరికీతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. సెకండ్ ఇయర్ విద్యార్థులకి టెక్స్ట్ బుక్స్ రావడం మరియు క్లాసెస్ కూడా ప్రారంభమైనాయి. వాళ్ళు రెగ్యులర్గా రావడానికి తర్వాత ఈరోజే హాఫ్ ఇయర్లీ రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. వారి గత క్లాసెస్ వింటూ అకాడమిక్ పరంగా జరిగే అన్ని అంశాల్లో వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని, స్టడీ అవర్సు, యూనిట్ టెస్టులు, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఇవన్నింటిలో పాల్గొంటూ మంచి విజ్ఞానాన్ని ఆర్జిస్తూ తర్వాత భవిష్యత్తులో మంచి మంచి యూనివర్సిటీలలో, మంచి మంచి విద్యా సంస్థలలో సీటు పొందడానికి గాను వాళ్ళ రెగ్యులర్ క్లాసెస్ నడపడం, తర్వాత ప్రతి క్లాస్ రూమ్లలో ఈ జూలై 1 నుంచి సీసీ కెమెరాల ఏర్పాటు బోర్డు చేపట్టడం జరుగుతుంది. దానివల్ల విద్యార్థుల్ని పర్యవేక్షించడమే కాదు, లెక్చరర్స్ని కూడా పర్యవేక్షించడానికి వీలవుతుంది. లెక్చరర్స్ ఏ విధంగా క్లాసు తీసుకుంటున్నారు, ఎక్స్పర్ట్స్.